హాయ్, నమస్తే, welcome to Soundarya trends. ఈరోజు మీకు కొబ్బరి రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కొబ్బరి ముక్కలు మనకి పచ్చి కొబ్బరి తీసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఏమో స్లైసెస్ లాగా చీలికలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా. ఇదిగో ఆ కొబ్బరిని మనం మిక్సీ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి మనం కొబ్బరి తినాలంటే విడిగా పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఇలా కొబ్బరి రైస్ చేసి చూ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం హోల్ గరం మసాలా కొంచెం ఒక చెక్క, లవంగం, యాలకులు, ఒక బిర్యానీ ఆకు ఇవి తీసుకుని హోల్ గరం మసాలా వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది అవి వేస్తే టేస్ట్ కోసం. మనకి అవన్నీ తీసుకుని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఫస్ట్ అవి వేసుకున్నాక తర్వాత చీలికల్లాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేయాలి. అవి మంచిగా మనకి దోరగా కొంచెం వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి అయితేనే మనకి లేత, కొంచెం మరీ ముదురుది కాకుండా మరీ లేతది కాకుండా అలా తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరితో స్వీట్ చేసే కంటే స్వీట్ కంటే ఇలా ట్రై చేయండి. రైస్లో కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా మనకి ఎప్పుడు ఒకటే టిఫిన్ కాకోకుండా ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా తీసుకుని అవి కూడా వేసి ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. అవన్నీ ఫ్రై చేసుకుని నీట్గా ఫ్రై చేసుకోండి. అదంతా ఫ్రై అయ్యాక మనకి ఇవి ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లో ప్రిపేర్ రెడీ చేసుకున్న పేస్ట్ అయితే ఇంకా మంచి మనకి ఫ్లేవర్ ఉంటుంది. నేను ప్రజెంట్ అది లేక బయట వేసాను. బయట దొరికేదానికంటే మనకి ఇంట్లో రెడీ చేసుకున్న మసాలాలు కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది. అలా అది కూడా మనకి కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా ఫ్రై అవనియాలి, లేకపోతే మనకి అది అడుగంటుతుంది. అందుకనే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. ఇవంతా ఒకసారి ఫ్రై అయిపోయాక మనకి మనం గ్రైండ్ చేసి పెట్టుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి పొడి కూడా మొత్తం దాంట్లోకి యాడ్ చేసుకోండి. అదంతా యాడ్ చేసుకుని అది కూడా మనకి బాగా వేగాలి ఆయిల్లో. అది కొబ్బరి వేయంగానే మనకి ఫస్ట్ అడుగంటుతుంది, అందుకని ఇది కూడా సిమ్లో పెట్టుకొని మంచిగా అదంతా యాగాలి. కొబ్బరి అంతా ఆయిల్లో ఏగితే మనకి మంచి ఫ్లేవర్ స్మెల్ బాగుంటుంది.
తర్వాత లైట్గా కొంచెం పసుపు అలాగే సాల్ట్ యాడ్ చేసుకోండి మీ రుచికి తగ్గట్టు. అది కూడా అంతా మిక్స్ చేసుకోండి. అడుగంటుకోకుండా కొంచెం అది కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనకి సింపుల్గా ఇంట్లో మంచిగా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు మనకి ఇంట్లో వేస్ట్ చేయకోకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు స్వీటే కాదు, ఇలా రైస్ కూడా ట్రై చేసుకోవచ్చు. పిల్లలకి కోల్డ్ అని చెప్పి నేను స్వీట్ ఎక్కువ చేయను. విడిగా కొబ్బరి తినమంటే మా వాళ్ళు తినరు, అందుకనే మా పిల్లల కోసం నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఆ రైస్ కూడా అంతా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకుని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ వేసుకోండి. అదంతా అడగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకోండి. కొంచెం గరం మసాలా యాడ్ చేశాను నేను, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే మనకి జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు హోల్ గరం మసాలా వేసాం కదా లైట్గా, ఇదే సరిపోతుంది. కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, అదేమో అవసరం లేదు. నేను కొంచెం యాడ్ చేశాను. క్విక్గా చాలా సింపుల్గా ఇది రెడీ అయిపోతుంది అనమాట మనకి కొబ్బరి రైస్ అనేది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి రైస్. నార్మల్గా కొబ్బరి తినాలంటే మేము కూడా తినము, కానీ ఈ కొబ్బరి రైస్ చేశాక ఈ రైస్ తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా తినని వాళ్ళు కూడా తిన్నారు. ఇది చూడండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ అవుతుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి కొబ్బరి చిప్పలు ఇంట్లో ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా. Please like, share, subscribe.